ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల ICU, operation theatre, cath lab, 24/7 emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, Magunta layout, Nellore.
Welcome to CMD News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. కావలి MLA రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డికి పూల వర్షం కురిపించిన దగదర్తి మండలం చెన్నూరు గ్రామ ప్రజలు. తదుపరి పెన్షన్ లబ్ధిదారులకు 3000 రూపాయలు కావలి శాసనసభ్యులు రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి చేతుల మీదుగా అందించడం జరిగింది. దగదర్తి మండలం చెన్నూరు గ్రామంలో ఉన్నత ప్రాథమిక పాఠశాలలో చదువుకుంటున్న 8వ తరగతి విద్యార్థిని విద్యార్థులకు బైజూస్ ట్యాబ్లను కావలి శాసనసభ్యులు శ్రీ రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి చేతుల మీదుగా అందించడం జరిగింది. ఈ సందర్భంగా కావలి శాసనసభ్యులు రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి మీడియాతో మాట్లాడుతూ, ఎన్నికల సమయంలో ఇచ్చిన మాటకు కట్టుబడి విడతల వారీగా 3000 రూపాయలు పెన్షన్ మొత్తాన్ని పెంచిన ఘనత ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డికి దక్కిందని, భారతదేశంలో పెన్షన్ల పంపిణీలో ఏ రాష్ట్రాలు కూడా మన దరిదాపుల్లో లేవని చెప్పారు. వివిధ రకాల పెన్షన్లకు 3000 రూపాయల నుంచి 10,000 రూపాయల వరకు అందిస్తూ ప్రతి నెల రాష్ట్ర వ్యాప్తంగా 66,08,225 మంది లబ్ధిదారులకు 1959 కోట్ల 38 లక్షల రూపాయలను పెన్షన్లకు కేటాయిస్తున్న ఘనత ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డికే దక్కిందన్నారు. కావలి నియోజకవర్గం పాతూరు సాధారణ రైతు కుటుంబం నుండి పుట్టి ఇంజనీరింగ్ చదివి ఒక గొప్ప స్థాయి ఎమ్మెల్యేగా పనిచేస్తున్నందుకు ఎంతో గర్వదాయకంగా ఉంది అని, ఈరోజు చెన్నూరు గ్రామ ప్రజలు ఇంత ప్రేమ అనురాగాలు చూపిస్తున్నందుకు ప్రతి ఒక్కరికి రుణపడి ఉంటానని తెలిపారు. కరోనా టైంలో కావలి నియోజకవర్గంలో టీడీపీ నాయకులు ఎక్కడా కనిపించలేదని, మా నాయకులు, నేను, మా వాలంటీర్లు, మా సచివాలయ సిబ్బంది, మా ఏఎన్ఎంలు, డాక్టర్లు, మా పారిశుద్ధ్య కార్మికులు ఏ విధంగా పనిచేశారో ఒక్కసారి గమనించాలని ప్రజలు తెలుసుకోవాల్సిన అవసరం ఉందని తెలియపరిచారు. కావలి నియోజకవర్గం దగదర్తి మండలం చెన్నూరు గ్రామంలో లబ్ధిదారులకు 26,43,90,325 రూపాయలు నేరుగా అక్క చెల్లెమ్మలు అకౌంట్లకి జమ చేసిన ఘనత శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డికి దక్కుతుందని చెప్పడం జరిగింది. గత ప్రభుత్వంలో చెల్లించిన పెన్షన్ల మొత్తానికంటే 3 రెట్లు అదనంగా అందిస్తున్నామని తెలిపారు. ఈ కార్యక్రమంలో దగదర్తి మండలం ఎంపీపీ మరియు మండల కన్వీనర్ తాళ్ళూరి ప్రసాద్ నాయుడు, రాష్ట్ర police housing corporation director Polepalli Anil Kumar Reddy, Dagadarthi మండలం యువత అధ్యక్షులు వెలినేని మహేష్ నాయుడు, చెన్నూరు ఎంపీటీసీ చలంచర్ల సుశీల, మాజీ ఎంపీపీ వేముల ఆదిశేషమ్మ, వైఎస్ఆర్సీపీ దగదర్తి మండలం సీనియర్ నాయకులు బొజ్జా వినయ్ కుమార్ యాదవ్, వరుణ్ రెడ్డి, వివేక్ రెడ్డి, అనుపల్లి వరదారెడ్డి, అల్లం చినరామయ్య, కార్యకర్తలు, అభిమానులు తదితరులు పాల్గొన్నారు.
ఆ కమిటీ వాళ్ళ దగ్గర పోయి ఆ ఊర్లో ఆ ముసలాళ్ళు కానీ కానీ మాకు పెన్షన్ లేదయ్యా అని అంటే వాళ్ళు బుద్ధి పుడితేనే ఇచ్చేది, లేకుంటే లేదు. రెండోది తీసేయడం జరిగింది. అన్నిటికంటే గొప్ప ఘోరమైనటువంటి విషయం ఆ ఎమ్మెల్యే దృష్టికి వచ్చిన తర్వాత వీళ్ళందరినీ కలెక్టర్ దగ్గరికి ఎమ్మెల్యే గారు తీసుకొని పోయి వాళ్ళందరికీ మళ్ళీ కూడా మా ఊర్లోనే దాదాపు 60 పెన్షన్లు తీసేయడం జరిగింది. ఈరోజు ఇవ్వడం బాధ్యత.
జగనన్న పెన్షన్ ఉత్సవాలకు సంబంధించి
ఈ పార్టీ వాడుకు వాడు ఆపండి అనేది ఈ రోజుకి మాకు ఎప్పుడు కూడా చెప్పలా, ఏ రోజు కూడా చెప్పలా. చెట్టుగానుంటే ఇన్ని పెన్షన్లు వచ్చాయి కాదు. ఈ రోజు 230 ఎక్కడ, 720 ఎక్కడ, 4 రెట్లు పెరిగాయి. అది జగనన్న ప్రభుత్వం. అందువల్ల మీరు అందరూ ఒక్కసారి ఆలోచించండి. మళ్ళీ మన జగనన్న ప్రభుత్వం వస్తే ఇంతకు మించి మంచి మంచి కార్యక్రమాలు జరుగుతాయి. మన ప్రతాపాన్ని మళ్ళీ మూడోసారి మనం ఎమ్మెల్యేగా హ్యాట్రిక్ గా చేసుకున్నామంటే మన మినిస్టర్ గారుగా వస్తారు. మన చెన్నూరు పంచాయతీకి ఏది కావాలన్నా కానీ చేయించే బాధ్యత మేము మీ అందరి తరపున మేము తీసుకుంటాం. మనం ఈ విధంగా మన పంచాయతీలో ఈసారి 4000 చిల్లర ఓట్లు ఉన్నాయి. ఒకవేళ 4000 పోలీతే మనకు 2000 మెజారిటీ తగ్గకూడదని చెప్పి మనం అదే మనం ప్రతాపానికి ఇచ్చే గిఫ్ట్ గా మనం హక్కుగా అడుగుదాం. మన కావిలి కాలువకి ఇది కావాలి, మనకి ఇది కావాలి, అది కావాలి, మన హక్కు మనం నిలదీద్దాం. ఆ రోజు 2000 మెజారిటీ తప్పనిసరిగా ఇవ్వాలి. అది మీరందరూ ఇస్తారని అనుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
శుభాకాంక్షలు. ఈ కొత్త సంవత్సరంలో జగనన్న ఇచ్చిన మాట ప్రకారం 3000 రూపాయలు ఈ జనవరి మాసం నుంచి ఇవ్వటం, ఆ సందర్భంగా ఈరోజు దగదర్తి మండలంలో చెన్నూరు సచివాలయంలో ఈ కార్యక్రమం ఏర్పాటు చేసిన సందర్భంగా ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన మన ఎంపీడీఓ గారికి, అదేవిధంగా మండల అధ్యక్షుడు, మండల కన్వీనరు సోదరుడు తారూరి ప్రసాద్ నాయుడు గారికి, రాష్ట్ర పోలీస్ హౌసింగ్ డైరెక్టర్ సోదరుడు అనిల్ రెడ్డి గారికి, యూత్ అధ్యక్షుడు మహేష్ నాయుడు గారికి, వేదిక మీద ఉన్న మా సర్పంచులకు, ఎంపీటీసీలకు, ముఖ్య నాయకులకు, అదేవిధంగా ఇక్కడికి విచ్చేసిన వైఎస్ఆర్సీపీ నాయకులకు, కార్యకర్తలకు, రమణన్నని, వెంకటేశ్వర నాయుడు, వెంకటేశ్వర గారిని వేదిక మీదకి రమ్మని. పెన్షన్స్ అందుకోబోతున్న మా అవ్వ తాతలకు, అక్క చెల్లెమ్మలకు అందరికీ కూడా నా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈరోజు నిజంగా చాలా సంతోషకరమైన దినం. ఎందుకంటే ప్రతి ఒక్క అవ్వాతాత కావచ్చు, ఎవరైతే పెన్షన్ అందుకుంటున్న అక్క చెల్లెమ్మలు కావచ్చు, వారందరికీ కూడా 3000 రూపాయలు అంటే రోజుకి ప్రతి రోజు కూడా 100 రూపీస్ మీకు ఇస్తున్నట్టు లెక్క. ఇంతకుముందు 200 రూపాయలు పెన్షన్ ఇచ్చేది నెలకి. ఈరోజు నెలకి 3000 అంటే రోజుకి 100 రూపాయలు ఇచ్చే పరిస్థితి మనం ఈరోజు జగనన్న ద్వారా మనం చూస్తున్నాం. మీ కరతాళ ధ్వనులతోటి. అంటే ఈరోజు మన కుటుంబంలో మన కొడుకు లేకపోయినా కూడా జగనన్న మీ బిడ్డగా, మీ మనవడిగా, మీ అబ్బాయిగా ఈరోజు ప్రతి ఒక్కరిని ఆదుకుంటున్న పరిస్థితి మీరందరూ కూడా చూస్తున్నారు. ఈరోజు నేను ఒకటి అడుగుతున్నాను, ఎందుకంటే నేను గడప గడపకి వచ్చినప్పుడు మీకు ఇంకా ఏమైనా సమస్యలు ఉన్నాయా, ఆ సమస్యలు ఏ విధంగా తీర్చాలి, ఒకవేళ మీకు పథకాలు రాకపోతే ఏ విధంగా వాటిని అందించాలి, ఇవన్నీ కూడా అడుగుతూ ప్రతి ఒక్క ఇంటికి నేను రావడం జరిగింది. అప్పుడు వచ్చినప్పుడు కొన్ని రోడ్స్, కొన్ని డ్రైన్స్ లేక ప్రజలు ఇబ్బంది పడుతున్నది కూడా నేను చూశాను. వాటిని చేసేదానికి ప్రతి ఒక్క సచివాలయానికి జగనన్న 20 లక్షల రూపాయలు కేటాయించడం జరిగింది. ఆ నిధులతోటి రోడ్లు, డ్రైన్స్ కొంత భాగమే వేయించగలిగాం. అన్ని గ్రామాలకి మొత్తం వేయించలేకపోయామన్న మాట వాస్తవం. అంటే ఈ దగదర్తి మండలంలో కానీ మా అక్క చెల్లెమ్మలు బాగుండాలి. ఈరోజు ప్రతిపక్షాలు వస్తాయి, అవ్వా చూడవా జగనన్న పాలనలో రోడ్డు ఏదవ్వా, రోడ్డు కాదు నాయనా, మాకు ఈరోజు మా కొడుకు పెట్టపోయినా మాకు జగనన్న పెడుతున్నాడని ఈరోజు చెప్పాల్సిన బాధ్యత మీ మీద ఉందని కూడా తెలియజేస్తాను.
కాబట్టి మీరంతా కూడా అర్థం చేసుకోండి. కరోనా టైం ఎవరు బయటగా మా నాయకులు వచ్చారు, మా వాలంటీర్స్ మీ కాడికి వచ్చారు, మా సచివాలయ సిబ్బంది మీ కాడికి వచ్చింది. బాగాపోతే అంబులెన్స్ పంపించారు, హాస్పిటల్ పంపించారు, వైద్యం చేయించారు, మీరే చుట్టూ బ్లీచింగ్ కొట్టారు, మిమ్మల్ని తీసుకొచ్చి ఇంటికాడ దింపడం కూడా జరిగింది. తెలుగుదేశం నాయకులు ఎక్కడ పోయో తెలియదు. చంద్రబాబు నాయుడు హైదరాబాద్లో దాక్కున్నది, లోకేష్ ఏ దేశాలకు పోయింది. ఈరోజు కష్టం వచ్చినా నష్టం వచ్చినా ఆదుకున్నది జగన్మోహన్ రెడ్డి గారు. కష్టం వచ్చినా నష్టం వచ్చినా మీకు అండగా నిలబడింది మా నాయకులు, మా వాలంటీర్స్, మా సచివాలయ సిబ్బంది, మా గోసాదని మీకు గర్వంగా తెలియజేస్తున్నాం. కాబట్టి రేపు జరగబోయే ఎన్నికల్లో కూడా సరైన నిర్ణయాన్ని తీసుకోవాలి. ఆశలు చూపిస్తారు, మూట ఎత్తుకొస్తారు, అయినా కూడా వాటికి మీరు చూసి లొంగిపోవద్దు. జగనన్న మరి ఈ రాష్ట్రానికైతే తప్పకుండా మన రాష్ట్రం అభివృద్ధి పదంలోకి తప్పకుండా పోద్దని కూడా మీ అందరికీ తెలియజేస్తున్నాను. కాబట్టి
ఉదయగిరి నియోజకవర్గ ప్రజలకు మరియు అధికారులకు, నాయకులకు, కార్యకర్తలకు నూతన సంవత్సరం మరియు సంక్రాంతి శుభాకాంక్షలు. అన్నపరెడ్డి మురళీధర్ రెడ్డి, బీజేపీ ఉదయగిరి నియోజకవర్గం కో కన్వీనర్, శ్రీగృహ మల్లేశ్వర శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి దేవస్థానం మాజీ చైర్మన్, వింజమూరు మండలం, నెల్లూరు జిల్లా.